మేడం, Rk Driving schoolలో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కోదాడ నుండి వచ్చాము. నా పేరు హేమశ్రీ. నాకు ఫస్ట్ సైకిల్ అదంతా ఏం రాదనమాట. ఫస్ట్ దానికన్నా ముందు నాకు భయం ఎక్కువ అనమాట. అంటే సైకిల్ రాదు, స్కూటీ ఎలా వస్తదనే ఫస్ట్ ఆ ఫీలింగ్ మనలో నుంచి పోగొట్టుకోవాలి. కానీ అది త్వరగా పోయేదైతే కాదు. కాపోతే ఇక్కడ మ్యామ్ మనల్ని ఇన్‌స్పైర్ చేస్తూ స్లోగా ఇక్కడ నేర్చుకొని వెళ్ళిపోయిన వాళ్ళందరూ చెప్పి, అదంతా చేయడం వల్ల స్లోగా ఇన్‌స్పైర్ అయ్యి, ఇక్కడ చిన్న మోటార్ వెహికల్ ఉంటదనమాట. అంటే సైకిల్‌లా, బైసైకిల్‌లా ఉంటది. దాని మీద ఫస్ట్ మనకు కాన్ఫిడెన్స్ వస్తది. అది చూడంగానే ఫస్ట్ రాదు చెప్పాలంటే. స్లోగా రేస్ చేస్తూ అలా నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నాను. అది ఒకటి, రెండు డేస్‌లో వచ్చేసింది. అప్పుడే నాకు కాన్ఫిడెన్స్ చాలా వచ్చిందనమాట. ఆ తర్వాత నాకు స్కూటీ ఇచ్చారు. నేను ఫార్మాలో వర్క్ చేస్తా. నాకు రెండు డేసే లీవ్ ఇచ్చారనమాట. రెండు డేస్ వీక్ ఆఫ్. అలా నాలుగు డేస్. రెండు డేస్ ఏమో బైసైకిల్‌లో నేర్చుకొని, ఇంకో రెండు డేస్ స ఆహ్, స్కూటీ ఇచ్చారు. ఫస్ట్ డే ఆఫ్ స్కూటీ అయితే నా ఎక్స్‌పీరియన్స్ చాలా వర్స్ట్ అని జెప్పాలి. అసలు చాలా ఫియర్ అనిపిచ్చింది. కాపోతే ఎప్పుడైతే మనకు బైసైకిల్ ఇస్తారో దాని మీద మనం బ్యాలెన్స్ చేసుకొని ఫూట్ పెడెస్టల్ మీద పెట్టి స్టార్ట్ చేస్తామో, అప్పుడే చాలా వరకు మనకి వచ్చేసిందని చెప్పొచ్చు. సో, అలా అలా స్కూటీ స్టార్ట్ చేసి నిదానంగా నేర్చుకున్నా.
అంత దూరం నుంచి వచ్చారు కదా! వచ్చేటప్పుడు ఫైవ్ డేస్ అనేటప్పటికి మీకు అసలు వచ్చిద్దనుకున్నారా?
అదే అనుకున్నా అసలు ఇది పాసిబులా? అది కూడా మాలాంటి సైకిల్ రాని వాళ్ళకి. ఇంకా వచ్చేటప్పుడు మా మమ్మీ మాట తీసుకుంది. అంటే మాలాంటి అన్‌మ్యారీడ్ పీపుల్‌కి ఏమన్నా ఇంజ్యూరీస్ అవుతే మళ్ళీ వాళ్ళు చాలా ఫీల్ అవుతారు గదా! ఎవరికైనా ఇంజ్యూరీస్ అవ్వకూడదు. కానీ నేర్చుకోవాలని ఉంటది. అది ఒక ఛాలెంజ్ ఇచ్చేసి ఇంట్లో నేను కింద పడకుండానే, నాకు సైకిల్ రాపోయినా కింద పడకుండానే నేను నేర్చుకొని వస్తా అని ఛాలెంజ్ చేశాను. కాపోతే అది అవుతదని నేను అనుకోలేదు. కానీ నిజంగా అది సక్సెస్ అ సక్సెస్ అయింది. ఆహ్, ఒక్కసారి గూడా ఇట్లా కనీసం ఇలా ఫ ఫుల్‌గా గూడా కింద పడేయకుండానే నేను రేస్ చేసి టర్నింగ్స్‌లో గూడా టర్నింగ్స్‌లో గూడా పడేయలేదు. అది నిజంగా మిరాకిల్ అని జెప్పాలి. ఆహ్, కానీ
ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు, నీకన్నా పెద్దవాళ్ళు వస్తున్నారు కదా!
ఆ! చాలా మంది పెద్ద పెద్దవాళ్ళొస్తున్నారు.
వాళ్ళెలా ఉన్నారు?
చెప్పాలంటే ఒక ఆవిడుంది. ఆవిడకి యాభై ఎనిమిది అలా ఉంటాయి. ఆవిడ నేర్చుకున్నారు మా ముందు. నేననుకున్నా ఏ వీళ్ళంతా ఇలాగే చెప్తారేమోలే. మనం చెప్పాలంటే మనం ఫీల్డ్‌లోకి ఎప్పుడైతే దిగుతామో, వచ్చి నేర్చుకుంటామో, మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తామో, అప్పుడే మనకి ఖచ్చితంగా ఆ ఫీల్‌ని ఆహ్, ఎప్పుడైతే మీరు డ్రైవ్ చేస్తారో ఆ ఫీల్ ఉంటది. ఆసమ్ ఉంటదసలు. అది మీరు ఖచ్చితంగా ఎక్స్‌పీరియన్స్ చేయాలి. నాలాంటి రాని వాళ్ళందరి కోసమే నేను ఇది చెప్తున్నాను. ఫస్ట్ వీడియో చేయొద్దు అని అనుకున్నా. కాపోతే నాలాంటి వా నేను వీడియో చూసి వచ్చాను కాబట్టి ఆహ్, నెక్స్ట్ వాళ్ళకి కూడా ఇన్‌స్పిరేషనల్‌గా ఉండాలని ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు నేను డ్రైవ్ చేసి చూపిస్తాను.
ఓకే. ఓకే. ఎలా ఉంది? అందరికి అందరు సక్సెస్ అయితున్నారా? ఫెయిల్యూర్ ఎవరైనా ఉన్నారా? <clears throat>
ఫెయిల్యూర్స్ చెప్పాలంటే ఎవరు లేరు. అసలెవరు లేరని నేనెలా చెప్తున్నా అంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళని చూస్తున్నా. కాపోతే బైసైకిల్ మీద నాలుగు డేస్ అలా ఉండిపోతున్నారు గానీ, అసలు నేర్చుకోకుండా ఎవరు ఎళ్ళట్లేదు. దానికి మంచి అంటే ట్రైనర్ the best ఉండాలి. అప్పుడే మనకి చెప్పే విధానం గానీ, పేషెన్సీ లెవెల్ గానీ ఎక్కువుండాలి. అప్పుడే మనం నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ గానీ అదంతా వస్తది.
అలా ఉందా మీకిక్కడ?
ఆ! ఉంది. అందుకే ఇంత బా నేర్చుకున్నాము. టర్నింగ్స్‌లో గూడా కింద పడేయకుండా నేర్చుకున్నా నేను.
ఓకే. ఒకసారి మీరు డ్రైవ్ చేసి చూపించండి.
Okay.
Hi friends, R K driving school Guntur. ఈ అమ్మాయి చాలా దూరం నుంచి వచ్చిందండి. టూ కిలోమీటర్స్ అంట వీళ్ళకి ఇక్కడి నుంచి, గుంటూరు నుంచి. కానీ చాలా భయస్తురాలు. ఆహ్, ఇప్పుడు కూడా వీడియో తీస్తుంటే ఆ భయం వల్లే అలా ఇబ్బంది పడుతుంది. కానీ వీడియో చాలా నీట్‌గా డ్రైవ్ చేసిన వీడియోస్ కూడా ఉంది. తిను వీడియో అంటేనే ఇంకా స్లో వస్తది. భయపడుతూ ఉంటారు. చూడండి తను ఎలా చేస్తుంది అనేది. ఇంక మధ్యలో ఈ అంకుల్‌ని కూడా చూడండి. హ్మ్.